పరిపాలన చేసుకునేటువంటి రాజ్యము పోయింది. ఒకటి రాజ్యము పోయింది, రెండు వారి దేవాలయము సమూలముగా నాశనము చెయ్యబడింది. రాజ్యము దేవాలయము పోయింది. ఇప్పుడు వారి సొంత దేశములో ఉండకుండా ఎక్కడ ఉంటున్నారో తెలుసా? పరాయి దేశములో, బబులోను దేశములో వారు చెరలో ఉన్నారు. బబులోను దేశములో ఉన్న చెర ఎంతకాలమని దేవుడు తెలియజేశాడు? బబులోను దేశములో ఎంతకాలము చెరలో ఉంటారని దేవుడు వారికి తెలియజేశాడు? ఏంటండి, 70 సంవత్సరాలు బబులోను చెరలో వారు ఉంటారని దేవుడు తెలియజేశాడు. చెరలో నుంచి విడుదల పొందే ముందు ప్రవక్త 55వ అధ్యాయములో, అంటే ఇంచుమించు 60 సంవత్సరాలు పైబడి చెరలో ఉన్నారు. ఇంకా చెరలో నుంచి వారు బయటకి రాబోతా ఉన్నారు. చెర నుంచి బయటకు రాబోతున్నటువంటి ప్రజలను ఉద్దేశించి ప్రవక్త అయినటువంటి యెషయా తెలియజేస్తా ఉన్నాడు. ఇంచుమించుగా 60 సంవత్సరాలు బబులోనులో వారు ఉండిపోయారు గనక ఇశ్రాయేలీలు ఎవరి ఆచారాలు మర్చిపోయారు అంటే వారి సొంత ఆచారాలు మర్చిపోయారు. సామెత ఉంది కదా, 6 నెలలు సహవాసము చేస్తే వారు ఏమవుతారంట? మరి వీరు ఎంతకాలం ఉన్నారు ఇక్కడ? 60 సంవత్సరాలు పైబడి ఉన్నారు. ఇప్పుడు ఎవరి అలవాట్లు వచ్చినాయి వీళ్ళకి? బబులోను దేశస్థుల యొక్క అలవాట్లు, ఆచారాలు, పద్ధతులు, వారు అవలంబించేటివన్నీ కూడా అలవాటు చేసుకుంటున్నారు. ఒక పక్క వారి దేశ అలవాట్లు కలిగిన వారిగా ఉన్నారు, మరొక ప్రక్క వారికి దేశము లేదని, దేవాలయము లేదని ఒక పక్క ఆక్రందనతో ఉన్నారంట, ఆవేదనతో ఉన్నారంట, బాధతో ఉన్నారంట, వేదనతో ఉన్నారంట, దుఃఖముతో ఉన్నారంట. అలాంటి బాధలో, వేదనలో, ఆక్రందనలో, నిరాశలో, నిస్పృహలో కూరుకుపోయినటువంటి ప్రజలను ఉద్దేశించి ప్రవక్త అయిన యెషయా వారికి ఆదరణ మాటలు తెలియజేస్తా ఉన్నాడు. పునరుద్ధరణ కలిగినటువంటి మాటలు వారికి తెలియజేస్తా ఉన్నాడు. నిరీక్షణతో కూడిన సందేశాన్ని ప్రవక్త అయిన యెషయా వారికి తెలియజేస్తా ఉన్నాడు. ఏంటి ఆదరణ, ఏంటి పునరుద్ధరణ, ఏంటి నిరీక్షణ కలిగినటువంటి సందేశం అంటే అక్కడ అంటున్నాడు కదా ప్రవక్త అయిన యెషయా, వర్షము హిమము ఆకాశము నుండి వచ్చి మరలాక భూమిని ఎలాగో తడిపి విత్తువానికి ఏమిస్తాయంట? ఆకాశము నుండి ఏమొస్తా ఉందంటున్నాడు? ఆ వర్షము హిమము వచ్చి ఏం చేస్తాయి? ఎక్కడికి వెళ్తాయి? భూమి మీదకి వస్తాయా, లేకపోతే మధ్యలో ఆగిపోయి మరలా వెనక్కి వెళ్ళిపోతాయా?
అలాగూ వెనక్కి వెళ్లకుండా ఏం చేస్తాయంట అవి? భూమి మీద భూమిని తడిపి ఏం చేస్తాయంట?
విత్తువానికి విత్తనమును,
విత్తువానికి విత్తనమును, భుజించు వారికి ఆహారమును ఏమిస్తాయంట? ఆకాశము నుండి వచ్చినటువంటి వర్షము మంచు కూడా ఇస్తాయి. అలాగే ఆకాశము నుండి వచ్చినటువంటి మంచు వర్షము ఎలాగైతే ఇస్తుందో, పైనుండి వచ్చినటువంటి దేవుని నోట మాట కూడా నిష్ఫలము కానేరదు. పైనుంచి వచ్చినవి ఎలాగైతే భూమిని తడుపుతున్నాయో, పైనుంచి వచ్చినటువంటి దేవుని మాట కూడా మానవాళికి ప్రయోజనకరంగా ఉంటా ఉంది అనేటువంటి సత్యాన్ని ఇక్కడ ప్రవక్త తెలియజేస్తా ఉన్నాడు. ఏ చెరలో ఉన్న వారికి? బబులోను చెరలో ఉన్నవారికి. అమ్మ ఇక్కడే ఉన్నారా? ప్రజెంట్ అయ్యారు కదా, ఇంకా కార్యక్రమాల మీద మీ ఫోకస్ ఉందేమో అని ఆలోచన చేస్తా ఉన్నాను. ఆలోచన చేస్తే ఈ బబులోను చెరకు ముందు ఒక చెరలో ఉన్నారు వారు. ఏ చెరది? ఐగుప్తు చెరలో ఉన్నారు. ఐగుప్తు చెర ఎలాంటిది అంటే గనక, దాని నుంచి విడుదల పొందినప్పుడు వారికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అంటే, ఐగుప్తు చెరలో ఉన్నప్పుడు ఒకటి తొందరపాటు ఉందంట. ఏ పాటు? ఎందుకంటే ఈ కఠినమైన శ్రమల నుంచి మేము తొందరగా విడుదల పొందాలి అనేటువంటి తొందరపాటు వారిలో ఉంది. రెండు, ఐగుప్తు చెరలో నుంచి విడుదల పొందుతున్నటువంటి ప్రజలలో భయం ఉందంట. ఏంటి ఆ భయం అంటే, అయ్యో వెనక చూస్తే ఏమొస్తా ఉంది, ఫరో సైన్యం వచ్చి చంపేస్తుంది అనేటువంటి భయము వారిలో ఉంది అంట. ఐగుప్తు చెర నుంచి విడుదల పొందిన వారి జీవితాలలో కలవరం మొదలైందంట. ఏం మొదలైంది? అయ్యో అక్కడ సమాధులు లేవు ఐగుప్తులో, మమ్మల్ని ఇక్కడ సమాధులు చేయడానికి తీసుకువస్తున్నావు అనేటువంటి కలవరపాటు వారిలో మొదలైంది. అంతేకాదు, వారిలో ప్రమాదం అనేది ఏర్పడింది. ఎదురుగుండా ఏముంది? ఎర్ర సముద్రం అనేటువంటి ప్రమాదము. ఎన్ని మాటలు చెప్పాను? ఒకటి, తొందరపాటు ఉంది ఐగుప్తులోంచి విడుదల పొందినప్పుడు, భయము ఏర్పడింది, కలవరము ఏర్పడింది, ప్రమాదం అనేది ఏర్పడింది. కానీ ఇప్పుడు బబులోను చెరలో ఉన్నారు కదా, అలాంటి విడుదల కాదు ఈ చెర. అలాంటి విడుదల, ఆ టైపు విడుదలైతే కాదు. అప్పుడు తొందరపాటు, భయము, ప్రమాదం ఉంది. కానీ ఇప్పుడు అలాంటివి ఏమీ లేదంట. ఏముంటాయి అంటున్నాడు? సమాధానం ఉంటుందంట, సంతోషం ఉంటుందంట, జీవం ఉంటుందంట, పునరుద్ధరణ ఉంటుందంట, సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదము మీకు ఉంటుంది అని ప్రవక్త తెలియజేస్తా ఉన్నాడు. ఆకాశము నుండి వచ్చేటువంటి వర్షము, మంచు భూమిని తడిపి ఏమిస్తాయంట? ఆహారము ఇస్తాయి, ఫలాలు ఇస్తాయి. అలాగే దేవుని వాక్యము కూడా మానవ హృదయాలలో పడి ఏం చేయాలి? అది మొలిచి చిగుర్చి ఫలింపు కలిగినదిగా ఉండాలి. ఫలింపు కలిగినదిగా ఉండాలని ప్రవక్త తెలియజేస్తా ఉన్నాడు. ఆ వాక్యమే మానవునికి శాశ్వతమైనటువంటి రక్షణ ఇస్తా ఉంది అనేటువంటి మాటని ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. యెషయా ఈ మాటను ఎందుకు తెలియజేస్తా ఉన్నాడంటే, భవిష్యత్తులో 750 సంవత్సరాల తర్వాత రాబోతున్నటువంటి మెస్సయ్యను గురించి ఈ మాట ప్రవక్త తెలియజేశాడు. ఏంటి ప్రవక్త ఇచ్చేటువంటి మెస్సయ్య ఇచ్చేటువంటి రక్షణ అనేది మనము ఆలోచన చేస్తే గనక, వర్షము హిమము దేవుని ఆజ్ఞని ఏం చేస్తాయంట? ఇవి పాటిస్తాయి. రిఫరెన్స్ తీయడానికి అవకాశం లేదు. వడగండ్లలారా, మంచ, హిమము, ఆ వర్షము ఇవన్నీ కూడా ఎవరికి లోబడ్డాయి? దేవుని వాక్కుకు, దేవుని మాటకు లోబడ్డాయి. అలాగే దేవుని మాట ద్వారా సృజించిన సర్వ సృష్టి కూడా ఆయనకు లోబడింది. దేవుడు వెలుగు కమ్మని పలకగా ఏం కలిగింది? వెలుగు కలిగెను. యెహోవా వాక్కు చేత ఆకాశములో కలిగెను. అంటే దేవుని మాటకు సృష్టి అంతా కూడా ఏమైందంట? లోబడింది. కేవలం ఒక్క మాట సెలవిస్తే చాలు, సృష్టి అంతా లోబడింది. అలాగునే దేవుని మాటకు సృష్టి ఏ విధముగా లోబడిందో, సృష్టికి ఏ విధముగా అనుకూలముగా ప్రతిఫలము కలిగిందో, దేవుని నోట నుండి వచ్చేటువంటి మాటకు కూడా మానవుడికి అలాంటి ప్రతిఫలము కలుగుతుంది. దేవుడు ఎక్కడ ఉన్నాడు అంటే పరలోకములో నిత్యము కెరూబులతో సెరూబులతో ఆయన ఆరాధించబడుతా ఉన్నాడు. ఆకాశము నుండి, ఆ పరలోకము నుండి భూమి మీదకి ఆయన ఈ లోకమునకు వచ్చి ఆయన మాట ద్వారా అనేకమైన ఆశ్చర్యమైన కార్యాలు జరిగించాడు. మానవాళి జీవితములో ఫలింపును ఆయన ఇచ్చాడు. ఆ ఫలింపును ఇవ్వడానికి ఆకాశము నుండి మంచు వర్షము ఎలాగైతే భూమిని తడిపినయో, మానవ హృదయాలను దేవుని వాక్యము ద్వారా తడపడానికి ఆయన ఆకాశము నుండి ఈ లోకమునకు వచ్చాడు. రక్షణ కార్యము నెరవేర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. బబులోను చెరలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలు వారి దేశం ఎలాగో మారిపోయింది అంటే గనక శాపాన్ని బట్టి దేశము పాడైపోయింది, ఎడారిగా మారిపోయింది. శపించబడిన ప్రాంతంలో ఏం మొలుస్తాయి?
ముండ్ల తుప్పలు మొలుస్తాయి, గచ్చ పొదలు మొలుస్తాయి. అలాగ ఉన్నటువంటి శాపము అనుభవిస్తున్నటువంటి దేశాన్ని, పాడైపోయినటువంటి దేవాలయాన్ని అనుభవిస్తున్నటువంటి ప్రజలకు దేవుడు తన వాక్కును ఇస్తా ఉన్నాడు. తన వాక్కు ద్వారా ఆ దేశానికి విమోచన కలిగిస్తా ఉన్నాడు. ఆ ప్రజలకు కూడా ఏం కలిగిస్తానంటున్నాడు? విమోచన కలిగిస్తా ఉన్నాడు. దేవుని వాక్కు, ఈ పదాన్ని ఆలోచన చేస్తే, దైవ వాక్యాన్ని గురించి ఆలోచన చేస్తే గ్రీకులో ఒక మాట ఉంటుంది, లోగోస్ అనేటువంటి మాటతో దీన్ని ఉపయోగించినట్లు మనము చూస్తా ఉన్నాం. అంతేకాదు, ఇండియన్ థియలాజికల్గా మనము ఆలోచన చేస్తే దీన్ని ఏమని పిలుస్తారంటే, భారతీయ వేదాంతం ప్రకారముగా ఆలోచన చేస్తే ఓం అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తారు. ఓం అనేటువంటిది ఒక శబ్దము కావచ్చు, ఒక అక్షరము కావచ్చు. దీన్ని ఏమని పిలుస్తారు అంటే గనక ప్రణవ నామము అని పిలవడము మనము చూస్తా ఉన్నాము. ప్రణవ నామము అంటే ప్రాణాన్ని ఇచ్చేటువంటి నామము. దేన్ని ఇస్తా ఉందంటే అది ప్రాణాన్ని ఇచ్చేటువంటి నామము. దీన్ని బైబిల్ కాంటెక్స్ట్ లోనికి తీసుకువస్తే గనక ఆ శబ్దము, ఆ వాయువు ఎవరికి ప్రాణాన్ని ఇచ్చింది? ఎవరికి ఇచ్చింది? ఆది కాండము 2వ అధ్యాయము 7వ వచనాన్ని చూద్దాం ఒక్కసారి. దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో ఏమూదాడంటే దేవుడు వాయువు, శబ్దము, మాట ఊదగా నరుడు ఏమయ్యాడంట? జీవాత్మ అయ్యాడంట. అంటే వారు నమ్మినటువంటి సిద్ధాంతం ఏదైతే ఉందో, ఓం అనేటువంటి ఊపిరినిచ్చేటువంటి, ప్రాణాన్నిచ్చేటువంటి, జీవాన్నిచ్చేటువంటి శబ్దము, ఇక్కడ వాయువు, గాలి ఎవరు ఉపయోగించారంటే దేవుడైన యెహోవా ఉపయోగించి మానవుని యొక్క నాసికారంధ్రములో ఏమూదాడంట? వాయువును, గాలిని, శబ్దమును ఆయన ఊదినట్లు మనము చూస్తా ఉన్నాం. ఆ శబ్దము ద్వారా, ఆ వాయువు ద్వారా నరుడు ఏమయ్యాడంట? జీవాత్మ అయ్యాడంట. అంటే సృష్టికర్త అయినటువంటి దేవుడు మానవుని తన వాక్కు ద్వారా, గాలి ద్వారా, శబ్దము ద్వారా, తన వాయువు ద్వారా మానవుణ్ణి నిర్మించాడు. అంటే మానవ శాపము నుండి విడిపించడానికి ఆయన ఈ లోకానికి ఆయన రక్షణకర్తగా కూడా వచ్చాడు. అంటే ఆయన ఆకాశములో ఉండాల్సినటువంటి దేవుడు ఈ భూమి మీదకి ఎలా వచ్చాడో తెలుసా? శరీరధారిగా, కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యకు వచ్చాడు. ఆ వాక్కు అయిన దేవుడు, ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను.
14 వచనానికి వస్తే, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణంగా మన మధ్యన నివసిస్తా ఉంది. అంటే ఆయన తన శబ్దము ద్వారా, తన మాట ద్వారా కలగజేసిన దేవుడు మానవాళికి రక్షణనివ్వడానికి ఆయన కృపాసత్య సంపూర్ణుడుగా ఈ లోకానికి వచ్చాడు. వాక్యమైన దేవుడు ఈ లోకానికి వచ్చి మానవాళికి ఏం కలిగించాడో తెలుసా? రక్షణ కార్యాన్ని కలిగించాడు. ఆయన అంటాడు కదా, నా గొర్రెలు నా స్వరము వింటాయి. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెడతాడు. ఇక్కడ మంచి కాపరిగా, ప్రాణవనాథుడిగా ఆయన గొర్రెల కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. పరలోకము నుండి ఆయన ఈ లోకానికి వచ్చి మానవాళికి రక్షణ కార్యాన్ని ఆయన ఇచ్చినట్లు మనము చూస్తా ఉన్నాం. రెండవది, సువార్త పాఠ్య భాగము ద్వారా ఆలోచన చేస్తే గనక ఆ వాక్యం అనే విత్తనము దేవుని రాజ్య విస్తరణ గురించి తెలియజేస్తా ఉన్నాడు. విత్తనము దేనికి సాదృశ్యంగా ఉంది? వాక్యానికి సాదృశ్యంగా. విత్తనము ఎక్కడ పడితే నాటబడతా ఉంది? మట్టిలో పడాలి, నేలలో పడాలి. వాక్యం ఎక్కడ పడాలి? హృదయములో పడాలి. ఈ భూమి అనే దానిలో మట్టిలో విత్తనము పడినప్పుడు విత్తనములో జరిగేటువంటి ప్రక్రియ ఏంటి అంటే, విత్తనము ఏం చేయబడాలో తెలుసా? చావాలి. విత్తనము చనిపోవాలి. విత్తనము చనిపోయిన తర్వాత అది మరలా జీవము కలిగి మొలకెత్తుతుంది. అలాగే దేవుని వాక్యము మానవ హృదయములో పైనుంచి వచ్చిందే దేవుని వాక్యము. ఆ వాక్కు మానవ హృదయములో నాటబడితే ఎందులో చనిపోవాలి? మన వాక్యము మీ హృదయములో నాటబడుతూ ఉంది. నాటబడిన వాక్యము మీ హృదయములో నాటబడినప్పుడు చనిపోవాలి. ఎందులో చావాలి? పాపము విషయములో చనిపోయి నీతి విషయములో మనము జీవించాలి. ఎందులో చావాలంట? వాక్యము పడింది అనుకోండి, పాపం అనేది చస్తుందా లేదా? వాక్యము, యథార్థమైన వాక్యము మన హృదయములో పడితే, మన హృదయాలు విరిగి నలిగినగా ఉంటే, ఆ వాక్యము పడినప్పుడు పాపం అనేది మన హృదయములో నుండి వైదొలిగిపోతా ఉంది. పాపం అనే దానిలో మనము చనిపోయి తిరిగి నీతి విషయములో మనము జీవించే వారిగా ఉంటాము. ఎవరైతే వాక్యాన్ని అంగీకరిస్తారో, హృదయములో దాన్ని స్వీకరిస్తారో వారు రక్షించబడిన వారిగా ఉంటారు. వాక్యాన్ని అంగీకరించని వారు, వాక్యము హృదయములో పడినప్పటికీ దాన్ని స్వీకరించని వారు, తృణీకరించబడిన వారు, వారు దేవుని రాజ్య వారసులుగా ఏమాత్రము కూడా ఉండలేరు. ఆ వాక్యాన్ని తృణీకరించిన వారు దేవుని శిక్షను పొందుకునేవారుగా, దేవుని ఉగ్రత పాలు అయ్యేవారుగా ఉంటారు. కనుకనే మానవ హృదయము ఎన్ని భాగాలు? మానవ హృదయము ఎన్నమ్మా? మూడా రెండా? హృదయములో ఎన్ని భాగాలు ఉన్నాయి? 4 భాగాలు ఉన్నాయి. అందుకనే ఉపమానములో ఎన్ని రకాలైనటువంటి నేలలు ఉన్నాయి? ఒకటి త్రోవ పక్కన పడిన విత్తనము ఒక నేల, రెండు రాతి నేలను పడిన విత్తనము రెండవ నేల, మూడు ముండ్ల పొదలలో పడిన నేల మూడవ నేల, నాలుగు మంచి నేల. మానవ హృదయము ఏ విధముగా అయితే 4 భాగాలుగా ఉందో, 2 రకాలైన సిరలు ధమనులు అన్నట్టుగా దాన్ని డివైడ్ చేయడం జరుగుతూ ఉందో, అలాగే ఈ నేలలో కూడా 4 రకాలైనటువంటి నేలలు ఉన్నాయి. ఏ నేల కలిగిన హృదయముగా మన హృదయము ఉంది అనేది మనము ఆలోచన చేయాలి. మానవ హృదయములో వాక్యము పడినప్పుడు పాపం అనేది చనిపోయిన వారిగా మనము ఉండాలి. నీతి విషయములో జీవించిన వారిగా మనము ఉండాలి. అలాగే ఎవరైనా ఉన్నారా అంటే, యబ్బోకు రేవు దగ్గర ఒంటరిగా ఉండిపోయాడంట. ఎవరు? యాకోబు. దేవుని వాక్యం అతని హృదయములో పడింది. అంతవరకు పాపముతో ఉన్నటువంటి అతని జీవితము వాక్యము హృదయములో పడినప్పుడు పాపము విషయములో చనిపోయాడు. ఆ రాత్రి క్రీస్తు విషయములో, నీతి విషయములో తిరిగి జీవించడము మొదలు పెట్టాడు. యేసయ్య ఒకానొక దినాన ప్రయాణమై వెళుతూ ఉండగా, సమరయ పట్టణము గుండా వెళుతూ ఉండగా సుఖారు అనేటువంటి బావి దగ్గరికి ఆయన వెళ్ళాడు. ఆ బావి దగ్గరికి వెళ్ళేసరికి ఒక స్త్రీ కనబడింది. ఎవరామె? ఎవరమ్మా? సమరయ స్త్రీ. సమరయ స్త్రీ దేవుని మాట ఆమె హృదయములో పడినప్పుడు, యేసయ్య మాట ఆమె హృదయములో పడినప్పుడు, ఆమె హృదయములో ఉన్న పాపమును బట్టి పాపం విషయములో ఆమె చనిపోయింది. తిరిగి క్రీస్తు విషయములో, నీతి విషయములో ఆమె చిగురించి మొలిచి ఫలించినట్లు మనము చూస్తామన్నాం. అంతేకాదు, యేసు ఎవరో చూడాలని ఆశ కలిగినటువంటి జక్కయ్య కూడా యేసయ్య మాట వినగానే అతని హృదయములో ఉన్న పాపముల విషయములో చనిపోయాడు. తిరిగి రక్షణ విషయములో అతడు జీవించాడు. మరి మన హృదయములో దేవుని వాక్యం పడతా ఉంది. ఎంతమంది పాపం విషయంలో చనిపోతున్నాము, నీతి విషయములో మనము జీవించగలుగుతున్నాం. విత్తనం పడుతూ ఉంది కానీ పాపము విషయంలో ఇంకా చనిపోలేనటువంటి వారిగా మనము ఉన్నామేమో ఆలోచన చేద్దాము. ఏ నేలను కలిగినటువంటి హృదయముగా మన జీవితము ఉంది. వాక్యమును మంచితనముతో విని దానిని స్వీకరిస్తే గనక తిరిగి జన్మించే వారిగా ఉంటాము. దాన్ని వినడం వేరు, అంగీకరించడము వేరు. వినుటకు అనేక మంది వింటున్నారు కానీ విరిగి నలిగిన హృదయముతో స్వీకరించి పశ్చాత్తాపపడి అంగీకరించేవారు బహు కొద్ది మంది మాత్రమే ఉంటా ఉన్నారు. ఎప్పుడైతే వాక్యం అనే దాన్ని మన హృదయములో పడిందో ఆ చిన్న వాక్యము ఏం జరుగుతుంది? దేన్ని పోలినదిగా ఉందంటున్నాడు? ఆవగింజను పోలి అది పెరిగి కూర మొక్కలన్నిటికంటే కూడా పెద్దదిగా అవుతుంది. ఆకాశ పక్షులు వచ్చి దాని మీద ఏం చేస్తాయంట? నివాసము చేస్తాయి. దీనికి సాదృశ్యం ఏంటి అంటే గనక యేసయ్య ఈ లోకానికి ఒక్కడుగా వచ్చాడు. ఆ వాక్యమైన యేసు ఈ లోకానికి ఒక్కడిగా వచ్చి ఎంతమంది శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడు? 12 మంది శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ 12 మంది మేడగదిలోనికి వెళ్ళేసరికి ఎంతమంది అయ్యారు? 120 మంది అయ్యారు. ఆ 120 మంది మేడగదిలో పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత పేతురు నిలిచి ప్రసంగించగా దేవుని వాక్యము విన్న వారి అందరి హృదయములో పడగా వారి హృదయము నొచ్చుగా ఎంతమంది రక్షణ పొందారు? 3000 మంది రక్షించబడ్డారు. తర్వాత అదే పేతురు మాట్లాడగా 5000 మంది మాట్లాడారు. ఎంతమందితో మొదలైంది? ఎంతమందితో మొదలైంది? యేసుక్రీస్తుతో మొదలైంది. దేవుని వాక్కు ఆయన నుండి బయలుదేరింది, ఒక్కడిగా బయలుదేరింది, 12 మందిగా ఏర్పాటు చేయబడింది, 120 మందిగా ఏర్పాటు చేయబడింది, 3000 మంది నుంచి 5000 మందికి. తర్వాత చూస్తే ఇప్పుడు భూదిగంతముల వరకు దేవుని వాక్యము విస్తరిస్తూనే ఉంది. భూదిగంతముల వరకు దేవుని వాక్యము ప్రవహిస్తానే ఉంది. అంటే దేవుని రాజ్యము కూడా చిన్న ఆవగింజతో మొదలయ్యి అది పెరిగి కూర మొక్కల కంటే పెద్దగా అయ్యి ఆకాశ పక్షులు వాలేంతగా ఎలాగైతుందో దేవుని రాజ్యము కూడా యేసుక్రీస్తుతో మొదలైంది. యావత్ ప్రపంచమంతా కూడా ఈ దినాన అనేక మంది రక్షణ పొందేవారిగా ఉన్నారు. అంతగా దేవుని వాక్యం ఏం చేయబడతా ఉంది? దేవుని రాజ్యము విస్తరించబడేదిగా ఉంటా ఉంది. వాక్యమును హృదయములో విత్తినప్పుడు లోపల ఏం జరుగుతుందో తెలుసా? ప్రక్రియ అనేది జరుగుతూ ఉందంట. రైతులు ఉంటారు, పొలం వెళ్ళి విత్తనం విత్తి వచ్చేస్తారు. లోపల భూమిలో ఏం జరుగుతుందో రైతుకు తెలుసా? తెలియడానికి అవకాశము లేదు. వాక్యము విత్తి వెళ్ళిపోతాడు సేవకుడు. హృదయములో క్రియ జరిగించేది ఎవరో తెలుసా? దేవుడే క్రియ జరిగిస్తాడు. కనుక అలాగూ వాక్యము హృదయములో ఉంటే గనక, మన హృదయము అంగీకరిస్తే గనక దేవుని రాజ్య వారసులుగా మనము ఉంటాము అనేటువంటి సత్యాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఆ పైనుంచి వచ్చినటువంటి దేవుని వాక్యము దేవుని రాజ్యముగా ఏర్పడాలి అంటే గనక ఆ వాక్యము ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ఆ వాక్యాన్ని విత్తేవారిగా ఉండాలి. వాక్యాన్ని విత్తినప్పుడు అనుకూలమైనటువంటి పరిస్థితుల్లోనే కాదు, ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. ఆ మాట ఎవరు చెప్తున్నారు తెలుసా? అపోస్తుడైన పౌలు తిమోతికి ఉత్తరము రాస్తూ ఈ మాట చెప్తున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, పౌలు గారంట ఒక గొప్ప వేదాంతి అయినప్పటికీ కూడా అంతియొకయలో అతడు అనేకమైన శ్రమలు పొందుకున్నాడంట. ఈకొనియ పట్టణములో అనేకమైన శ్రమలు పొందుకున్నాడంట. లుస్త్ర అనేటువంటి పట్టణములో వాక్యాన్ని ప్రకటిస్తూ అనేకమైనటువంటి శ్రమలు, ఉపద్రవాలు అతనికి కలిగినాయి అంట. ఎన్ని శ్రమలు కలిగినా, ఎంతమంది తిట్టుకున్నా, ఎంతమంది దూషించినా, అవమానించినా దేవుని వాక్యాన్ని విత్తడము అతడు ఎన్నడూ కూడా మారలేదు. కారణం ఏంటంటే, ఒక గొప్ప వేదాంతి, ఆత్మల భారం కలిగినటువంటి దైవజనుడు అపోస్తుడైనటువంటి పౌలు గారు. అలాంటి వాడు వాక్యం విత్తుతుంటే అనేక మందికి నచ్చలేదు. కారణం ఏంటో తెలుసా? ఎందుకు నచ్చలేదో తెలుసా? పౌలు గారు మీ ఆచారాలను విడిచిపెట్టండి, మారు మనసు పొందండి, పశ్చాత్తాపపడండి, రక్షణ పొందుకోండి అని ఉన్నది ఉన్నట్లుగా హితబోధ చేశాడు. ఆరోగ్యవంతమైనటువంటి బోధ చేశాడు. అలాంటి బోధ నచ్చట్లేదు. ఎలాంటి బోధ నచ్చుతుందో తెలుసా? మనుషులకు అనుకూలమైనటువంటి బోధ, మనుషులను పొగిడేటువంటి బోధ, మనుషులకు ఇష్టమైనటువంటి బోధ చెప్తే ఆ బోధ ఎవరికి నచ్చుతుందంట? ప్రజలైనటువంటి వారికి నచ్చుతుంది. అందుకే పౌలు నచ్చలేదు. ఉన్నది ఉన్నట్టుగా మారు మనసు పొందండి, రక్షణ పొందండి అని అతడు ఎలాంటి పరిస్థితులు వచ్చినా కానీ, ఎంత వాక్యము చెప్పినా అతడు నచ్చలేదు. పౌలుకు కావలసింది ప్రజలు ఇష్టపడడం కాదు, ఎవరు ఇష్టపడాలంట?
దేవుడు ఇష్టపడాలి అని పౌలు కోరుకుంటా ఉన్నాడు. అలాంటి దేవుడికి ఇష్టపడాలి, దేవునికి ఇష్టలుగా ఉండాలి అంటే ఎలాగూ బోధించాడు అంటే అందులో ఏర్పాటు చేయబడిన పాఠ్య భాగంలో ఒక మాట తెలియజేసి ముగించడానికి ఇష్టపడతా ఉన్నాను. తిమోతికి రాసిన రెండవ పత్రికలోనే మూడవ అధ్యాయములో 16వ వచనాన్ని మనం చూస్తే గనక,
దైవజనుడు సన్నద్ధుడై,
దైవజనుడు ఎలా చెప్పాలంటే సన్నద్ధుడై
ప్రతి సత్కార్యమునకు
ప్రతి సత్కార్యమునకును
పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము.
ఎలా మాట్లాడాలంట?
దైవ
దైవ ఆవేశం వలన కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును
ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
అంటే దైవ సేవకుడు ఎలా మాట్లాడాలో తెలుసా? దైవ ఆవేశంతో మాట్లాడాలి తప్ప ప్రజలను ప్రేమించే రీతిగా, ప్రజలు ప్రేమిస్తారనేటువంటి రీతిగా దైవ సేవకుడు మాట్లాడకూడదు. ప్రజలకు కాదు ఇష్టం కావాల్సింది, దేవునికి ఇష్టడుగా దైవ సేవకుడు ఉండాలి. ప్రజలు తప్పు చేసినప్పుడు ఇది తప్పు అని తప్పును దిద్దుటకును, ఖండించుటకును, బుద్ధి చెప్పుటకును శిక్ష వస్తుంది అనేటువంటి విషయాల్ని దేవుని వాక్యము ద్వారా దైవ సేవకుడు చెప్పాలి. అలాగూ చెప్పినప్పుడు మానవ హృదయములో వాక్యము పడినప్పుడు మానవ హృదయము పశ్చాత్తాపము కలుగుతుంది, రక్షణ కలుగుతుంది, మారు మనసు కలుగుతుంది. అలాగూ ఉన్నప్పుడు ఆయన రాజ్య వారసులుగా మనము ఉంటాము. కనుక పైనుండి వచ్చినటువంటి దేవుని వాక్యము మన హృదయములో పడాలి. మన హృదయములో పడినప్పుడు మనము ఫలించేవారిగా ఉంటాము. ఫలింపు లేకుండా ఉంటే గనక దేన్ని అంగీకరించలేకపోతున్నాము? దేవుని వాక్యాన్ని అంగీకరించలేకపోతున్నాం. మరి దేవుని వాక్యాన్ని అంగీకరించే హృదయముగా ఉందా? అంగీకరించనటువంటి హృదయముగా మన హృదయము ఉందా? ఎలాంటి హృదయాలుగా మన హృదయాలు ఉన్నాయి? ఇంకనూ అంగీకరించకపోతే ఈ వాక్యము ద్వారా విరిగి నలిగిన హృదయముతో, పశ్చాత్తాపముతో దేవుని వాక్యాన్ని అంగీకరిందాం. తద్వారా నిత్యరాజ్య వారసత్వాన్ని పొందుకుందాం. అట్టి కృప త్రియేక దేవుడు మన ఎల్లరకు అనుగ్రహించును గాక.
ఆమేన్.
సమస్త జ్ఞానమునకు మించినటువంటి దేవుని సమాధానము మీ తలంపులకు మీ హృదయములకు కావలియుండును గాక. దేవా నాయందు శుద్ధ హృదయము.
దేవా శుద్ధ హృదయ
కలుగజేయుము.
నాయంతరంగములో.
నాయంతరంగములో.